ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాత్రమే మహిళలకు న్యాయం చేస్తాడని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తాడమ్మా, దానికి ఏమంటారు మీరు?
ఎవరన్నా సార్ చంద్రబాబు నాయుడు తొన్ని నా కొడుకు ఏం చేసినాడు సార్ మాకు వాడు? మేము నాకు ఒంటరి మహిళగా పింఛను వస్తుంది, నేను పింఛని దగ్గర పోతాను నెల నెల. మాకు ఇంటికి వచ్చి తెల్లారిని వచ్చి పింఛను ఇస్తాడు. తెల్లారిని కూలిపోతున్నామని మేము పొద్దున్నే పోతున్నామని చెప్పి ఇస్తాన్నాడు. ఈ రోజు వాడు ఎవరు సార్? పవన్ కళ్యాణ్ నేను, చంద్రబాబు నాయుడు ఎవరు? మాకే అన్న జగనన్న ఈ పొద్దు ఒంటరి మహిళకి మీరు పనికి పోతారు, తెల్లారినే మేము ఓటేయాలి, మాకు జగనన్న ఖచ్చితంగా గెలిపించుకుంటాం. వెంకటరామరెడ్డి అన్న ఈ రోజు మీ మహిళలు నేను అనాథన్న బయటకు వచ్చినాను అనమాట. వెంకటరామరెడ్డి అన్నే మాకు గెలిపించుకుంటాం, ఖచ్చితంగా ఎమ్మెల్యే చేయించుకుంటాము. ఎవరు వచ్చినా ఇడిచిపెట్టేది కరెక్ట్ లేదు. తెలుగుదేశం వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా ఎమ్మెల్యే అన్న మెజారిటీతో గెలిపించుకుని ఏ ఇంటికి పోయినా అన్న మీరు ఏమిటికి వచ్చినారు, మీరు గెలుస్తారని నోటి నుంచి చెప్తా అన్నారు. మాకు అదే మాకు చాలు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాత్రమే మహిళలకు న్యాయం చేస్తాడంటమ్మా, జగన్ చేయడని చెప్పి చెప్తున్నారు మా వాళ్ళు.
ఎవరు సార్ చెప్పిన వాళ్ళు? చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు సార్? 10 ఏళ్ళు అయినా కానీ ఈ పొద్దు 5 ఏళ్ళు ఉన్నా కానీ 5 ఏళ్ళకి అభివృద్ధి చేస్తున్నాడు వెంకటరామరెడ్డి అన్న. జగన్మోహన్ రెడ్డి మాకు 18,000 వచ్చినాడు. మేము ఈ పొద్దు బీదలు ఉన్నామంటే జగనన్న వల్లనే. ఈ పొద్దు మేము వ్యాపారాలు పెట్టుకొని జగనన్న వల్ల బయటపడినాం మేము. ఎవరు సార్ మాకు చెప్పిన వాళ్ళు? 10 ఏళ్ళు పరిపాలన చేసినాడు, ఏమి ఇచ్చినాడు సార్ మాకు? ఉండే పింఛనీ కానీ పీకేసినాడు ఒంటరి మహిళకి. ఏం సార్ వాళ్ళు చేసిండేది మాకు? ఈ పొద్దు మళ్ళీ మేము ఉండాను అని మాకు వెంకటరామరెడ్డి అన్న ప్రతి ఒక్కటి నా కూతురికి ఉద్యోగం ఇచ్చినాడు సార్. అనాదిగా ఉన్నట్టే మేము వద్దు, మేము ప్రతిలో ఉన్నామంటే ఈ రోజు వెంకటరామరెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి అన్నే మా గుండెల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి వెంకటరామరెడ్డి అన్న మాకు గుండెల్లో ఉన్నాడు సార్. ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము, ఎవరి వల్ల కాదు.
మా పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళు ఏమంటారంటే
ఆ తిక్ వాళ్ళ తిక్ చాలా తిక్కు నా కొడుకులతో వాళ్ళతో పెట్టుకోకూడదు. ఏమంటాడు రాత్రికి గరం గరం వార్తల్లో చంద్రబాబు నాయుడు వేషం వేసుకుని వచ్చి, చంద్రబాబు నాయుడు రియల్గా రాలేదు, అమ్మ ఒడి తీసేస్తాను, గోరుముద్ద తీసేస్తాను, పింఛన్లు పీకేస్తాను, బియ్యం మీను పట్టాలు పీకుతాను, పట్టాలు ఎవరు మీ నాయన సొమ్మ, మీ అమ్మ సొమ్మ, అట్లా మాట్లాడతావా నువ్వు? అట్లా మాట్లాడితే జనాలు నీకు ఎవరు ఏమంటే ఎట్లా వేస్తారు? 31 మనిషి ముసలి చనిపోయింటే మేము అన్నం తినలేదన్న, మేము అన్నం తినలే. ఎంత గట్టి మనిషి ఇది. మేము మీ నాయన మీ అమ్మకు పుట్టినావా నువ్వు? పుట్టినావా? అంతకు ఎవరికి పుట్టినావు నువ్వు? మీ అమ్మ మీ నాయన పుట్టింటే మీ ముసలోళ్ళకి గోడ చూస్తావా నువ్వు? మాకుండే బాధ నీకు లేదా? మేము వేయమన్నా మేము అయిపోకి ఏం ముందు నుంచి అంతే. పింఛనికి పోతే 12 గంటలకు రాత్రికి బుక్కు పెట్టొస్తే రాత్రికి 9 గంటలకు వస్తా అంటే మేము. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందన్న మాకు, కూర్చుని సాట పింఛను వస్తుంది.
వాలంటీర్ల వల్లని వ్యవస్థ పోతా అని చెప్పి వాళ్ళని కూడా తీసేశారమ్మా. ఇప్పుడు
అంతా వాళ్ళు ఓర్చలేరన్నా, ఓర్చలేరు వాళ్ళు. మమ్మల్ని చూసి ఓర్చలేక ముందుకు పడలేక సిగ్గుపడి ఏమేమో అంటున్నారు వాళ్ళు మా తమ్ముడి మీద, ఏందేందో అంటారు జగన్మోహన్ రెడ్డి మీద. వాళ్ళు రామను, మేము తిరిగినట్టు ధైర్యంగా తిరుగుమను. వాళ్ళు మొగోళ్ళు ఉంటే గిన మేము తిరుగుతాం, వాళ్ళు తిరగమను. మళ్ళీ ఎందుకు తిరగలేదు వాళ్ళు? ఎందుకు రాలేదు? ఏం చేయలేదు బట్టి వాళ్ళు లోపల ఉన్నారంతే. ఊరికే ఆడ ఈ లోపల కూర్చుండేది వాళ్ళ మీద వీళ్ళ మీద తప్పుడు కూతురు కూస్తే ఇది మంచిది కాదు. ఇది అట్లా పనులు చేసేది తప్పు. అది తెలుసుకోవాలి నువ్వు. రే నా తల్లిలు కదా వాళ్ళు పోతాండేది, వారంటీలకి పిల్లలకి ఇస్తాండేది అని అర్థం కాదా నీకు?
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.